సంబంధించి అక్కడ ఒక కారు కి నా ఎమ్మెల్యే ఉంది అని దాని మీద కొన్ని కథనాలు రావడం జరిగింది మీడియా పరాకాష్ఠగా నా ప్రత్యర్థి చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉంటుంది సోమిరెడ్డి దాని మీద ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది ఆయన చెప్పినటువంటి దాంట్లో ప్రధానంగా రేవు పార్టీ నాకు సంబంధించినటువంటి వాడు నాకు అనుసన్నలో జరిగింది ఎక్కడైతే రేవ పార్టీ జరిగిందో దానికి సంబంధించినటువంటి గోపాల్ రెడ్డి అనేటువంటి వాడు నాకు మంచి మిత్రుడు దానితో పాటు నా పాస్పోర్ట్ అక్కడ దొరికింది ఇవన్నీ ఆధారాలు దొరికిన తర్వాత వీటికి సంబంధించి అనుమానాలు రేకెత్తుతున్నాయని చెప్పి మాట్లాడడం జరిగింది నేను ఆ రోజు నెల్లూరులో అందుబాటులో లేను హైదరాబాద్ లో ఉన్నా వెంటనే హైదరాబాద్ లోనే విలేకరుల సమావేశం పెట్టి నా మీద ఏదైనా సరే ఒక్క ఆధారమైనా నువ్వు రుజువు చేయి అని చెప్పి చెప్పి చాలా చెప్తుంది దాంతోపాటు ఎవరికి ఏ అలవాట్లు ఉన్నాయనేటువంటిది ప్రజలకు తెలియాలి కాబట్టి ఒకసారి నీ బ్లడ్ శాంపిల్ నా బ్లడ్ శాంపిల్ రెండు ఇస్తే మనలో ఎవరు త్రాగుతారు ఎవరు తిరుగుతారు అనేటువంటి దాని మీద ఒక స్పష్టత వస్తుంది డ్రగ్స్ ఎవరు వాడతారు మందు ఎవరు కొడతారు అనేటువంటి దాని మీద ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి నువ్వు బ్లడ్ శాంపిల్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావా అని చెప్పి చెప్పి ప్రశ్నించడం జరిగింది దేనికి సమాధానం చెప్పలేదు అయితే ఈరోజు నేనే ప్రజా జీవితంలో ఉండేటువంటి వాడు ఇటువంటి విధవలు ఏదన్నా బురద తల్లినప్పుడు దానికి సంబంధించి ప్రజలకి సరైనటువంటి నిర్దిష్టమైనటువంటి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి అందులో భాగంగా నా పాస్పోర్టు కారులో లభ్యమైంది అని అన్నారు దాని ఆధారాలు చూపించమన్నా ఇదిగో ఇది నా పాస్పోర్ట్ నాకు సంబంధించినటువంటి పాస్పోర్ట్ మన హైదరాబాద్ లో లైవ్ లో చూపించాను నెల్లూరు నుంచి ఈరోజు నేరుగా చూపిస్తున్నా దీనికి సంబంధించినటువంటి పాస్పోర్ట్ నాది ఇది నా పాస్పోర్ట్ నా దగ్గర ఉంది నీ దగ్గర నువ్వు చెప్పినట్టుగా సోమిరెడ్డి చెప్పినట్టుగా దొరికినటువంటి పాస్పోర్ట్ ఎక్కడ ఉందో చూపించాల కర్ణాటక పోలీస్ దగ్గర ఉందా నీ దగ్గర ఉందా నీ దగ్గర ఉండేటువంటి సాక్ష్యాలు ఏంది నీ దగ్గర ఉండేటువంటి ఆధారాలు ఏంది ఎందుకంటే పాస్పోర్ట్ లభ్యమైంది అని అనువే అన్నావు నా దగ్గర నా పాస్పోర్ట్ ఉంది అంటే దొంగ పాస్పోర్ట్ ఉందా ఏముందనేటువంటిది దాని మీద స్పష్టత తేడాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఇదిగో ఇది నా పాస్పోర్ట్ దీనికి సమాధానం చెప్పు నీకు దొరికినటువంటిది ఎక్కడా నీకు దొరికినటువంటిది ఏంది నువ్వు చెప్పినటువంటి అబద్దాలా నిజమా నిజమైతే చూపించు అబద్దాలు అయితే మూసుకొని ఉండు జాగ్రత్త అయినా మళ్ళీ తిని చెప్పి కొట్టేసి ఏమన్నా తిన మళ్ళీ నా దగ్గర దొరికిందని చెప్తాడు జాగ్రత్తగా పెట్టండి కాబట్టి దానికి సంబంధించి నోరు ఎత్తలేకపోయాడు ఇంకోటి ఏం చెప్పాడు నా కారు అక్కడ దొరికింది అన్నాడు నీకు దమ్ము ధైర్యం ఉంటే మరలా నీకు ఛాలెంజ్ విసురుతున్నా నాకు ఆ కారుతో ఉన్నటువంటి సంబంధాలను రుజువు చేయమన్నా నువ్వు చేయలే ఆ కారుకు సంబంధించినటువంటి సీ బుక్ ఉంది ఇదిగో ఆ సీబుక్ సంబంధించి తుమ్మల వెంకటేశ్వరరావు అని అతని పేరుతో ఉంది అతని కాని లేదా అతనికి ఎవరికన్నా ఇచ్చినటువంటి వాళ్ళకి కానీ ఆ కారు కానీ నేను ఎప్పుడూ ఆ కారు నాదేను అని చెప్పి చెప్పి మాట్లాడారు ఆ కారుతో సంబంధం ఏదన్నా ఉంటే నాకు సంబంధించినటువంటి కారు అంటే దానికి ఏదన్నా ఒక ఆధారం చూపించి ఇదిగో నా దగ్గర ఆధారం ఉంది ఆర్సీ బుక్ ఉంది ఆ కారు సంబంధించి దొమ్మల వెంకటేశ్వరరావు అనే అయితే పేరుతో రైట్ ఆ కారు నా స్టిక్కర్ ఉంది స్టిక్కర్ ఉంది కాబట్టి అది ఏ విధంగా పోయిందన్న తర్వాత నేను నెల్లూరు ఎస్పీ గారికి మా పిఏ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే మాకు ఇచ్చినటువంటి స్టిక్కర్లు మూడు స్టిక్కర్లు ఏదైతే ఇస్తారో ఆ మూడు స్టిక్కర్లు మా బళ్లకు కాబట్టి ఈ స్టిక్కర్ రావడానికి అవకాశం లేదు ఇది దొంగతనంగా తయారు చేశారా జరాక్స్ తీసారా లేకపోతే మరేదా దీంట్లో కుట్రకోవడం ఉందా అనేటువంటి దాని మీద నెల్లూరులో ఎస్పీ గారికి ఇచ్చాం ఎస్పీ గారు నెల్లూరు ఫిఫ్త్ టౌన్ లో ఈ ఎఫ్ఐఆర్ చేయించాడు ఆ ఎఫ్ఐఆర్ కాపీ ఇది దాని మీద ఎఫ్ఐఆర్ మీద పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అంటే కారుతో నాకు సంబంధం ఉందా ఆ కారు సంబంధించినటువంటి ఓనర్ వివరాలు ఏ విధంగా ఉన్నాయి దాని అన్నిటితో పాటు వాళ్ళు ప్రధానంగా తీసుకునేటువంటిది ఏంటంటే ఆ కారు స్టిక్కర్ ఏ విధంగా పోయింది అనేటువంటిది కారు స్టిక్కర్ అక్కడికి వెళ్ళింది దాని మీద ఉంది ఆ స్టిక్కర్ ఎవరు దొంగిలించారు ఏ విధంగా వెళ్ళింది అనేటువంటి దాని మీద పోలీసు విచారణ చేయాలి కాబట్టి దానికి సంబంధించినటువంటి పోలీస్ కంప్లైంట్ లాక్ చేయడం జరిగింది అదే విధంగా ఈ రోజు ఆ గోపాల్ ఎవరో చెప్పాడు నాకు ఆ రెడ్డి ఎవరైతే వాడు తెలియదు మరలా చెప్తున్నా ఆన్ రికార్డ్ చెప్తున్నా తెలియదు నీకు నాతో అతనికి పరిచయం ఉండేటువంటి ఏ ఒక్క రుజువు ఆధారీ నువ్వు చెప్పినటువంటి దాంట్లో ఎంత అంటే టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక ఆర్టికల్ రాసింది ఇదేది కర్ణాటక పోలీస్ కమిషనర్ ఇచ్చింది దీంట్లో ఏమన్నాడు ప్రెస్ రిలీజ్ స్టేటెడ్ ద హౌస్ వాజ్ టు ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ మెదర్స్ విక్టరీ విచ్ ఆర్గనైజ్డ్ బర్త్డే పార్టీ ఆన్ ద నైట్ ఆఫ్ మే నైన్టీన్ నైదర్ కాన్కోట్ నార్ గోపాల్ రెడ్డి వాజ్ ఇన్వాల్వ్ ఇన్ ఆర్గనైజింగ్ ఇట్ ఇట్ క్లైమ్ ఇది కర్ణాటక పోలీస్ కమిషనర్ ఏమన్నాడంటే అసలు గోపాల్ రెడ్డి అనేటువంటి పార్టీతో సంబంధం లేదన్నావు అని వాళ్ళు ఇస్తున్నారు సంబంధం లేని గోపాల రెడ్డితో నాకు సంబంధం అంట కట్టడానికి మన సోము ప్రయత్నం చేస్తున్నాడు ఇది రికార్డ్ ఇవన్నీ వాస్తవాలు చెప్తున్నా నేను నీ దగ్గర నువ్వు చెప్పినటువంటి అబద్ధపు కోతలకి కాబట్టి నేను మరలా నీకు ఛాలెంజ్ విసిరేది రైట్ ఈ సమాజంలో నువ్వు ఒక చర్చకి తెరదీసావు అన్నిటి మీద అన్ని అంశాల మీద మాట్లాడదాం దేని మీద మాట్లాడదాం క్లబ్బులకు పోయి అలవాటు ప్యాక్ ఆడే అలవాటు నీకుందా నాకుందా నేను ఏదైనా ఒక క్లబ్కు పోయి ప్యాక ఆడినట్టుగా నీ జీవితంలో నువ్వు రుజువు చేయగలవా నువ్వు నిద్రలేస్తే బ్యాక్ ఆట చుట్టూ తిరిగేటువంటి వాడువా కాదా నెంబర్ వన్ నువ్వు మందు కొడతావా లేదా డ్రగ్స్ వాడతావా లేదా నువ్వు మందు కొట్టవు డ్రగ్స్ వాడవు నేరుగా మన ఇద్దరు శాంపిల్స్ నెల్లూరులో ఇచ్చేద్దాం ఇచ్చేసి ఒకసారి వెరిఫై చేద్దాం ఎవడు తాగుబోతాను దాని మీద స్పష్టత ఉంటుంది నీ క్యారెక్టర్ నీ వ్యభిచారతనం గురించి మాట్లాడాలంటే మీ తిరుగుబోతనం గురించి ఈ లోకం అంతా కోడెక్కు వస్తుంది నువ్వు ఎలాంటి ఓడిపోయే అని చెప్పి నీకు చాలా మంది శ్రేయభిలాషాలు కాబట్టి నేనేదో మన జమీన్ రేతిలో ఒక పేపర్ టంకించా పొద్దున్న ఒక పేపర్ కాపీ తెచ్చిచ్చాడు నాకు ఆయన తెచ్చిచ్చాడు నీకుండే అసలు జిల్లా వ్యాప్తిగా సంపాదించుకున్నావు కదా నువ్వు రాజకీయాల్లో నువ్వు సంపాదించుకున్నటువంటి శ్రేయభిలాషలు అంతా ఇంత కాదు కాబట్టి అయ్యా ఆ పేపర్ మొత్తం లేదేమో అందుకని ఆ పేపర్ కాపీ మొత్తం ప్రింట్అవుట్ తీసి వచ్చినా నేను చెప్పాడు దీంట్లో ఇది పన్నెండో పేజీలో తమ గురించే మన ఎమ్మెల్యేలలో ఇంత నీచులు ఉన్నారా ఎమ్మెల్యేలో కామపీ పని చెప్పు ఈ పత్రిక రాసినటువంటి సంపాదన కూడా సరైనటువంటి వాడు కాదు ఆ పత్రిక విలువ లేదని చెప్పు పని అదేనే చెప్పు లేదు ఈ పత్రికలో రాసింది వాస్తవమే చెప్పు ఒకటి చెప్పాలి కదా ఈ పత్రికలో వచ్చినటువంటి వార్తనైనా ఖండించాలా ఆ పత్రిక కరెక్ట్ గా రాయలేదు ఆ పత్రిక సరికాదు మంచిదే జమీందేది పత్రిక విలువ లేదని చెప్పు లేదనుకుంటే నాకు విలువ లేదని ఒప్పు ఏదో ఒకటి ఒప్పుకోవాలి కదా ఇది వచ్చిన తర్వాత దీని గురించి మాట్లాడిన తర్వాత నీ గురించి ఒప్పకాలు పొంకాల కథనాలు వచ్చిన తర్వాత సరే రకరకాల ఇంకొకటి కూడా వచ్చింది సరస్వంగారోతుడి చంద్రమోహన్ చెప్పి చెప్పి రాలేదా ఆర్టికల్ నీ గురించి కాబట్టి నీ సరసాలు నీ వరసలు అన్ని గదికి సంబంధించినటువంటి దాంట్లో ఏ విధంగా వచ్చేటటువంటిది ఈరోజు మనం చూసాం కాబట్టి నేను నీకు ఇతిమిత్తంగా ఒకటే చెప్తున్నా మనం బ్లడ్ శాంపిల్స్ ఇవ్వాలని అనుకున్నాం ఈ ఆధారాలన్నీ నేను చెప్పా తెలియనటువంటి ఆధారం తెలిపాల్సినటువంటి ఆధారం పబ్లిక్కి నువ్వు మందు కొడతావు డ్రగ్స్ వాడతావు నేను అంటున్నా నువ్వు నా గురించి గ్యాంగ్స్టర్ అన్నావు గ్యాంగ్స్ అనేవాడు మందు కొట్టాలా డ్రగ్స్ వాడాలని నేను అనుకుంటున్నా దాని ప్రకారం ఏవో పార్టీలు ఉంటే కాబట్టి నేను నా శాంపుల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా నేను నెల్లూరులోనే ఉంటా మరో మూడు రోజుల పాటు ఉంటాను ఎక్కడ బయట ఉన్నా సరే ఏదన్నా పార్టీల్లో క్లబ్ల్లో ఉన్నావేమో ఆ వ్యవహారాలను చక్క పెట్టుకుని నెల్లూరుకు రా ఇబ్బంది ఏమి లేదు అర్జెంట్ గా కూడా రాబలే మూడు రోజుల్లో నాలుగు రోజుల్లో మీడియా ముఖంగా పలానా రోజులు నేను వస్తున్నానని చెప్తే నేను ఎదురు చూస్తా మన ఇద్దరం వెళ్దాం మీడియా సమక్షంలోనే న్యూట్రల్ గా ఉండేటువంటి ఒక సంస్థ దగ్గర మన బ్లడ్ శాంపిల్స్ ఇద్దాం మన బ్లడ్ శాంపిల్స్ లో ఎవరికి ఆల్కహాల్ అలవాటు ఉంది ఎవరికి ఇవన్నీ ఉన్నాయనేటువంటిది స్పష్టం అవుతుంది డబ్బుల విషయానికి పోదాం నువ్వు నిద్ర లేస్తే నేను ఎక్కడికి పోను నాకు ప్యాకాడ్ అయ్యో అలవాటు లేదు అని చెప్పి చెప్పని ఎందుకంటే నీకు అబ్బాయి మీద నమ్మకం లేదు దేవుడి మీద కూడా నమ్మకం ఉందని నేను అనుకోలే కాకపోతే కొంతమంది చెప్పారు కౌంటింగ్ దాకా పూజలు చేస్తాడయ్యా నేను కాబట్టి కౌంటింగ్ దాకా దేవుడు నువ్వు నేను అనుకుంటున్నా ఎక్కడన్నా దేవుడి దగ్గరకు వచ్చి అయ్యా నేను ప్యాకాడను నాకు ప్యాకాడ్ అలవాటు లేదు కాబట్టి నేను క్లబ్బులకు పోను నేను మందు కొట్టను కాబట్టి నేను ఏమీ అలవాటు లేనటువంటి వాడిని నువ్వు ప్రమాణం చేయడానికి సిద్ధమా దానికి రా ఈరోజు నువ్వు మాట్లాడడం ఏదో నేను మాట్లాడేసే పెద్దగా ఎర్రగా తీశానని చెప్పి వెళ్ళిపోవడం కాదు సిగ్గు శరము రోషము పౌరుషము నీతి జాతి ఇవన్నీ ఉన్నాయని నేను అనడం ఉంటే ఒకవేళ ఏదన్నా నీలో ఒక పర్సెంట్ నేను చెప్పినటువంటి విధంగా నా మీద చెప్పినటువంటి ఆధారాలు రుజువు చేయి లేదు నేను చెప్పేటువంటి ఆరాలు కాదు అని చెప్పి చేస్తా నేను సిద్ధంగా ఉన్నా నేను కూడా వస్తాను ఇది ఒకటి మరింత పబ్లిక్ రిప్రజెంటేటివ్ గా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మన జీవితాలు తెరిచిన పుస్తకం ఉండాలి నువ్వు రాజకీయంగా నా మీద పోరాడు రాజకీయంగా నా మీద విమర్శలు చేయి ఎన్ని రకాలైనటువంటి విమర్శలు చేశావు నువ్వు అనేక రకాలైనటువంటి కంప్లైంట్ చేసావు ఎన్నికల కమిషన్ కి అవి చెయ్యి ఎందుకంటే రాజకీయాల్లో భాగం నువ్వు వ్యక్తిగత జీవితంలో ఒక వ్యక్తిగతంగా నా మీద మరక దళాలను లేకపోతే నా మీద బొద దళాలను నువ్వు చేసినటువంటి ప్రయోజనం నువ్వు చేసినటువంటి ప్రయత్నం ఈ రోజు తిప్పి ఆకాశం మీద ఉమ్మేస్తే నీ ముఖాన పడ్డట్టు కానీ నిన్నే జనాలు చీకొట్టేటువంటి పరిస్థితి వచ్చింది కదా ఒక్కసారి జనంలోకి వెళ్ళి కనుక్కో ఒక కారు కి ఒక డూప్లికేట్ సంబంధించినటువంటి జెరాక్స్ కాపీ అంటిస్తే దానికి సంబంధాలు అంటగట్టేటువంటి పరిస్థితి నువ్వు దిగజారిపోతే ఇంకా నీ చీకటి కోణాలు చాలా ఉన్నాయి వాటిని కూడా పోలీస్ కి అప్పజెప్పి వాటిని కూడా వెరిఫై చేయమంటున్నాం ఇదే విషయంలో దానికి సంబంధించినటువంటి ఏమేమి బయటకు వస్తాయి కూడా ఒక అర్థం అవుతుంది ఎందుకంటే నన్ను గ్యాంగ్స్టర్ అన్నావు నేను ఈరోజు చెప్తున్నా రేడియం విగ్రహాలు అమ్మడానికి తిరిగినటువంటి వాడు పురాతనమైనటువంటి పంచలోహ విగ్రహాలను అమ్మినటువంటి వాడు విదేశాలకు అమ్మినటువంటి వాడు నువ్వు గ్యాంగ్స్టర్ అంటే అంటారు స్మగ్లర్ అని ఎవరిని అంటారు నీ వాడిని అంటారా నా లాంటి వాడిని అంటారా లేదు నేను రేడియం బొమ్మలు ఎత్తుకున్నా కారులో తిరగలేదని ప్రమాణం చేస్తావా చెప్పు నేను రేడియం బొమ్మలు కానీ మరొకటి కానీ ఆ విగ్రహాలతో నేను ఎప్పుడు డీల్ చేయలేదు నేను మందు కొట్టలేదు నేను పేకాడలేదు నాకు అలవాటు లేదు నేను ఎక్కడా ఏ పరాతో నాకు అక్రమ సంబంధాలు లేవు ఎన్ని మాట్లాడగలవా నీ బ్రతుకు నువ్వు చెప్పగలవా నువ్వు సిద్ధంగా ఉన్నావా నేను చెప్తున్నా నువ్వు తాగుబోతువి తిరుగుబోతువి అని చెప్తున్నా కాబట్టి వ్యక్తిగతంగా మాట్లాడేటప్పుడు ఎప్పుడైనా సరే మన ఏదో అన్నాడు రా చూసుకుందావని ఏది చూసుకునేది ఒక దెబ్బ కొడితే మొక్కలు దెబ్బ వేస్తే కాలు దెబ్బే సరిపోద్ది నువ్వు ఏది మళ్ళీ చూసుకునేది ఏమి చూసుకుందావు మనం ఏమి చూసుకోవాలి నీతో రా ఎప్పుడో చెప్పు ఎక్కడో చెప్పు అదేమంటే రా చూసుకుంది ఏం చూసుకునేది నువ్వు దెబ్బ గట్టిగా కొడితే మొక్కలు దెబ్బ వేస్ట్ అయిపోయినాయి వాడు అనవసరంగా కొట్టినట్టు అయిపోయినా కాలు దెబ్బకే అతలా కొత్తలం అయిపోతు నువ్వు ఏదో రా అంటే ఏం చూసుకునేది ఏం చూసుకున్నావు కాబట్టి నువ్వు దగ్గర ఏదన్నా ఉంటే ఊరికే అది ఇది మాట్లాడడం కాదు నేను చెప్పా కొని నీ మీద వాస్తవం నేను చెప్పేది ఏది అబద్ధం కాదు మీరు రాజకీయంగా మాట్లాడాలంటే రాజకీయంగా మాట్లాడుతున్నా వ్యక్తిగతంగా మాట్లాడదు కాబట్టి నీ రోజు ల్యాండ్ లాంచ్ బాబోతని చెప్పా ఇవన్నీ పొక్కాలు పొక్కాలు చెప్పుకుంటూ పోతే నీ కొనాల గురించి సిమ్లాలో నువ్వు ప్లేట్ బిర్యానీ దీన్ని బిల్లు కట్టుకుండా పోతే నేను సిమ్లా వాళ్ళు చుట్టుపట్టుకోలేక కుట్టిన దగ్గర నుంచి సిమ్లా హోటల్లో నీ చరిత్ర అంతా చెప్తా నేను నీ చరిత్ర అంతా నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి వాళ్ళందరూ తెలుసు ఎందుకంటే తమర్తో ఉండేటువంటి వాళ్ళే తమర్తో గడిపినటువంటి వాళ్ళే తమరితో విభేదించి అయ్యా ఇదిగో ఈ బ్రొజకిట్టని చెప్పి చెప్పి పొంకాను పొకాలుగా బయట చెప్పేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి నువ్వు ఏదైనా రాజకీయంగా ఎదుర్కొనేటువంటి దమ్ము ధైర్యం శక్తి ఉంటే రాజకీయంగా రాజకీయంగా ఎదుర్కొన్నా ఎందుకంటే దౌర్భాగ్యం ఈ రాజ్యాంగం కల్పించినటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలు ఎటువంటి వేధం మీద పోటీ చేయాలా అటువంటి విధం మీద నేను పోటీ చేస్తున్నా నీ మీద కాబట్టి నీ మీద పోటీ చేసి రావడం నా దౌర్భాగ్యం కానీ తప్పదు రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉండేటప్పుడు నీ లాంటివాడు వాడు ప్రత్యర్థిగా ఉన్నా పోటీ చేయాల్సిందే రాజకీయంగా రాజకీయ పరమైనటువంటి విమర్శలు సిద్ధంగా ఉన్నా నీకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా అటువంటిది వదిలిపెట్టి వ్యక్తిగతంగా నాకు సంబంధం లేనిటువంటి దాన్ని నాకు అంటగట్టేటువంటి ప్రయత్నం చేయడం ఎంత దుర్మార్గమైన మరొకటి లేదు కాబట్టి నా దగ్గర ఉన్నటువంటి ఆధారాలన్నీ బయట పెట్టా కాబట్టి నీకు ధైర్యం ఉంటే ఆ కారుతో నాకు సంబంధాలు చెప్పు ఆ కారు ఓనర్ తో నాకు సంబంధాలు చెప్పు నా పాస్పోర్ట్ ఎక్కడ దొరికిందో చెప్పు ఆ నాకు ఉన్నటువంటి సంబంధాలు చెప్పు లేదా కర్ణాటక పోలీసు చేయచ్చు నువ్వేదో చెప్పామన్నా ఈ ప్రభుత్వం మారిపోయిన వెంటనే విచారణ చేపడతాను నా దగ్గర వాస్తవం ప్రభుత్వం ఎందుకు అంటే నీ ఉద్దేశం ఏంటి నేను దొంగ కేసులు పెడతానని చెప్పకనే చెప్పడమా రా కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పావు అదే నీ నోటుతోనే గోవర్ధన్ ఇన్ని సంవత్సరాల శిక్ష కూడా ఖరారు చేశావు సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చింది నేను ఆ రోజు చెప్పాను ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసి నాకు సంబంధించినటువంటి కేసుని సీబీఐకి అప్పగించారు నేను స్వాగతిస్తున్నా అని చెప్పి ఈ సిబిఐ ఏం చెప్పింది గోవర్ధన్ రెడ్డి పాత్ర లేదు అని తేల్చి చెప్పింది కాబట్టి నువ్వు దేనికైనా దీనిలో మరోసారి నేను సిద్ధంగా ఉన్నా ఏ విచారణకైనా కాబట్టి నువ్వు కేంద్ర ప్రభుత్వానికి రాస్తావా కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వానికి రాస్తావా నువ్వు ఉండేటువంటి ఈ రాష్ట్రంలో నువ్వు మళ్ళా పాప నీకు ఎంత అవకాశం లేదులే మీ ప్రభుత్వం వచ్చేది లేదు ఎమ్మెల్యే ఎమ్మెల్యేది లేదా అవన్నీ కలగానే పాప నీకు రాత్రి కలగానే పొద్దున్న జీవితంలోకి రావాల్సినటువంటి పరిస్థితి దేనికైనా సిద్ధంగా ఉన్నా కాబట్టి నువ్వు ఏదైనా సరే నీతిగా నిజాయితీగా వ్యవహరించి మాట్లాడు అదే తప్ప నాకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఎక్కడో జరిగినటువంటి నాకు సంబంధం లేనటువంటి సంఘటన నా మీద వేధానికి ప్రయత్నం చేశావు కాబట్టి నేను మన నెల్లూరులో లేరు కాబట్టి నా దగ్గర ఉన్నటువంటి పాస్పోర్ట్ అవన్నీ ప్రజలకు తెలియాలి కాబట్టి ఆ పాస్పోర్ట్ అన్ని మీడియాకు చూపించి ఇదిగో నా పాస్పోర్ట్ నా దగ్గర ఉంది నా కార్ స్టిక్కర్ నాకు సంబంధం లేనటువంటి ఎందుకు లేకు పోలీస్ కంప్లైంట్ ఎవరికి నాకు సంబంధం లేదు అని చెప్తే పోలీసు నిష్పాక్షంగా ఎంక్వైరీ చేస్తారు విచారణ చేస్తారు నాకు సంబంధం ఉంటే నేను పోలీసు ఇచ్చిన వాడు కదా ఎందుకంటే పోలీసు విచారణలో నాకు సంబంధం ఉన్నట్టుగా జరుగుతుంది కాబట్టి అందుకనే నాకు సంబంధం లేదు కాబట్టి నీలాగా దొంగ మాటలు దొంగ చాటుల వ్యవహారం చేయకుండా ధైర్యంగా పోలీసు కంప్లైంట్ ఇచ్చాం ఎస్పీకి లెటర్ పెట్టాం ఎస్పీ రోజు ఎఫ్ఐఆర్ పెట్టాడు దాని ప్రకారం విచారణ జరుగుతుంది ఈ రోజు ప్రభుత్వం కూడా లేదు ఎన్నికల కమిషన్ మాధ్యమంలో ఈ రోజు ఉంది కాబట్టి ఆ ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఏదో చేస్తుందని చెప్పడానికి దీని మీద పూర్తి స్థాయి ఆధారాలు ఈ పాస్ ఎట్లా వాళ్ళకి వెళ్ళింది దాని మీద కూడా పోలీసులు సేకరిస్తారు కాబట్టి ఆ పాస్ తో నాకు సంబంధం లేదా ఆ కార్ తో నాకు సంబంధం లేదా గోపాల్ రెడ్డి నాకు తెలియదు ఇవన్నీ ఎవరు తెలియకుండా నా పాస్పోర్ట్ నా దగ్గర ఉంది ఇవన్నీ ఏమీ లేకుండానే ఎవడో ఒకడో ఒక కారు కి సంబంధించినటువంటి జెరాక్స్ కాపీ అనిపించుకుంటే దాని మీద నీ నీకు స్థాయి లేదులే స్థాయి అని మాట్లాడడం కూడా పొరపాటే కాబట్టి నువ్వు మాట్లాడడం అనేటువంటిది ఇది నీకేనా ఒకసారి ఆత్మవిమర్శ చేసు లేదా నీ పక్కన నుండేటువంటి పాపం నువ్వు మతి సమయం నువ్వు కోల్పోయావు మూడోసారి కూడా ఓడిపోతున్నావు ఆయన చేతుల్లో అని చెప్పి చెప్పానండి అందుకని ఒకసారి ఆలోచించి ఎందుకంటే నాలుగో తేదీ వరకు సమయం ఉంది మనకి మనం చెప్పినటువంటి మాట్లాడినటువంటి వాస్తవాల మీద తేడానికి కూడా కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఏదన్నా ఉంటే వీటికి మరలా ఇది అత్తా అది డొంక డొంకదీరుడు నా పాస్పోర్ట్ అన్నావు పాస్పోర్ట్ అన్నావు పాస్పోర్ట్ దొరికితే కర్ణాటక పోలీస్ పాస్పోర్ట్ బయట పెడుతుంది వాళ్ళు ఏం భయపడదు చెప్పారు ఎంతమందికి విచారణ చేశాం ఇదిగో వీళ్ళు ఈ విధంగా వచ్చారు వీళ్ళకి సంబంధించినటువంటి బ్లడ్ శాంపిల్స్ ఈ విధంగా ఉన్నాయని చెప్పి చెప్పారు దానిలో నాకు సంబంధించి పాపను మధ్యాహ్నం దాకా తప్పించావు నా బంధువులు ఎవరన్నా ఉన్నారా నాకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరున్నా ఉన్నారా వాళ్ళ వివరాలు తీయడానికి అలిసిపోయావు నీ వల్ల కాలే ఎవరు లేరు నిర్ధారించుకున్నావు నేలుగా నేలుకొచ్చి బురద జరిగేటువంటి కార్యక్రమం మొదలుపెట్టావు కాబట్టి ఇవన్నీ నువ్వు ఏదో చెప్పినట్టుగా ఎప్పుడో ఆ పంచతంత్ర కథలాగా అనుకుంటే కుదరదు సోము ఇప్పుడు మారిపోయింది వ్యవహారం అందుకు నువ్వు జాగ్రత్తగా ఏం మాట్లాడాలా ఏ విధంగా మాట్లాడాలంటే దాని మీద ఒక స్పష్టత ఉండాలి నీకు ఒక వయసు వచ్చింది నీకు స్థాయి పెరగకపోయినా కూడా వయసు వచ్చింది ఆ వయసుకు తగ్గట్టుగా ఉందగా వ్యవహరిస్తే బాగుంటుందని చెప్పి చెప్పి నేను సలహా ఇస్తున్నా దాని ప్రకారం మరణానికి నీకు ఛాలెంజ్ విసురుతున్నా వీటిని ఆధారాన రుజువు చేయడంతో పాటు దేవుడి దగ్గర ప్రమాణం చేస్తావా బ్లడ్ శాంపుల్ ఇవ్వడానికి వస్తావా బ్లడ్ శాంపిల్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా నువ్వు తాగుబోతాడు కాదు అనుకుంటే బ్లడ్ శాంపిల్ ఇవ్వడానికి నువ్వు సిద్ధమా కాబట్టి నా ఛాలెంజ్ ని మరొకసారి విసురుతున్నా నువ్వు స్వీకరిస్తే మాట్లాడు ఛాలెంజ్ స్వీకరించుకుంటా నేను మాట్లాడేది నేను మాట్లాడుతుంటే ప్రజలు అర్థం చేసుకుంటారు ఓహో వీడు తాగుపోతాడు కాబట్టి బ్లడ్ శాంపుల్ ఇవ్వలేదు తాగుబోతాడు కాకుండా ఉంటే బ్లడ్ శాంపుల్ ఇచ్చిండేవాడు నేను కాబట్టి నువ్వు తాగుబోతుంటే నువ్వు నేను పేకాడ అంతే ప్రమాణం చేయి అంతే తప్ప నేను ఏదో మాట్లాడేసేసి వెళ్ళిపోతాను అనేటువంటి ద్వంద్వ వైఖరించడం సరైనటువంటి పద్ధతి కాదు అనేటువంటి సందర్భంగా తెలియజేస్తూ సోమిరెడ్డి చెప్పినవన్నీ కొచ్చి అబద్దపు కూతరు తప్ప ఎక్కడా వాస్తవం లేదు కాబట్టి ఈ రోజు వాస్తవం లేదు అని చెప్పడానికే ఈ ఆధారాలన్నీ కూడా మీడియా సమక్షంలో ప్రజలకు తెలియజేయడానికి ఈ రోజు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేస్తుంది మీద అదే వ్యక్తిగత ఆరోపణలు అంటే మామూలుగా నేను ఇంకా చాలా మాట్లాడిన చెప్పి చాలా తక్కువ పవర్ పాపులేట్ బిర్యానీ ఇంకా బ్రెడ్ బటర్ జాము ఇది తిని బిల్లు ఎగరగొట్టి పోయి వాళ్ళు పట్టుకొని చుట్టు పట్టుకొని ఎదల కొట్టి ఎదల కొట్టు ఇవన్నీ చాలా ఉన్నాయి చెప్పాలంటే మొచ్చుకు కొన్ని చెప్పా అయ్యా ఇది వ్యక్తిత్వం ఇట్లాంటిది అటువంటి వ్యక్తిత్వం అందరికీ ఉంటుందని కోరుకుంటున్నారని చెప్పి చెప్పా నేను దీంట్లో స్పష్టంగా చెప్పేది సోమిరెడ్డి నా మీద చేసినటువంటి ఆరోపణలు వ్యక్తిగతమా కాదా రాజకీయమా రాజకీయ సంబంధమైనటువంటివా అంటే ఒక వ్యక్తి మీద ఎక్కడ ఎన్నికలైపోయి హైదరాబాద్ లో ఉన్న నా కుటుంబ సభ్యులందరితో ఉండేటువంటి వ్యక్తుల మీద నా గురించి నువ్వు ఏదో ఒకటి చల్లి ఏదో ఒకటి లేనిటువంటిది రేకిత్తించాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేయడం వ్యక్తిగత దోషణ కదా వ్యక్తిగతంగా హననం చేయాలనేటువంటి అనేటువంటి ఆలోచన కదా వ్యక్తిగతంగా నన్ను ఏదో నువ్వు ఇబ్బంది పెట్టాలనేటువంటి వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేసేటువంటి స్థాయికి మనిషి దిగజారిపోతే ఎదుటి వాడి నీ మీద వ్యక్తిగతంగా విమర్శలు చేస్తే నీ క్యారెక్టర్ నువ్వు తట్టుకోగలవా అందుకే నేను చెప్పా వ్యక్తిగతంగా చేయాలని కాదు నువ్వు వ్యక్తిగత విమర్శలు చేస్తున్నావు లేనిపోని విమర్శలు చేసేటువంటి నువ్వు అసలైనటువంటి విమర్శలు కనుక మేము కనుక కూరుకుంటూ నువ్వు తట్టుకోలేవు నీ జీవితము నీ బ్రతుకు అలాంటిదని చెప్పడానికే వ్యక్తిగతంగా ఆయన జీవితం పెట్టాందని చెప్పా దానికి సంబంధించి నేను మరలా చెప్తున్నాను నేను వ్యక్తిగతంగా చెప్పడం లే ఈ పత్రికలో జమీన్ రైతులో పంతొమ్మిది ఒకటి రెండు వేల ఒకటిలో పన్నెండో పేజీలో వచ్చినటువంటి వ్యాసము ఇది కరెక్టా కాదా లేదనుకుంటే ఈ పత్రిక కరెక్టా కాదా రెండు ఏదో ఒకటి చెప్పు జమీన్లో అయితే మంచి పత్రిక కాదు దొంగ పత్రిక అదే అని చెప్పు లేదు జమీన్ రైతు మంచి పత్రిక అయితే నా మీద వచ్చినటువంటి వ్యాసం దొంగదని చెప్పలేవు కదా కాబట్టి ఆ పేపర్కినా క్రెడిబిలిటీ లేకుండా ఉండాలా నీకైనా క్రెడిబిలిటీ లేకుండా ఉండాలి అది నువ్వు స్పష్టత ఈ పేపర్ క్రెడిబిలిటీ లేదని చెప్తావా నా క్రెడిబిలిటీ లేదని చెప్తావా కాబట్టి నీ వ్యక్తిగత జీవితం ఎలాంటిది ఉంటుంది ఈ లోకమంతా కోడేకి వస్తుంది కాబట్టి

నేనేదో అల్లూర్ లో ఉన్నాను బెంగళూరులో చెప్పాల్సింది అదే చెప్పేది నోటుకు వచ్చినట్టుగా మాట్లాడి వెళ్ళిపోవడం కాదు ఇదిగో బెంగళూరులో ఈ చార్జ్ షీట్ లో ఈ అడ్రస్ ఉంది ఈ అడ్రస్ తో ఇప్పుడు వ్యక్తితో సంబంధం ఉంది చెప్పదు అదేనే చెప్పాలి కదా ఏమీ లేకుండా కొత్త లేకుండా ఎప్పుడో జరిగినటువంటి ఆ కేసు అంటే జరిగింది కోర్టు కేసు ఎటు జరిగింది ఇది ఎటు జరిగిందని నువ్వు మామూలుగా ఎడిట్ కట్ అండ్ పేస్ట్ కాదు ఇదిగో ఈ కేసులో ఇతను ముద్దాయి ఆ ముద్దాయికి సంబంధించి ఈ రోజు ఈ కేసులో నేరస్తుడు అతనికి ఎదుర్కొన్నటువంటి సంబంధం ఇది ఎక్కడన్నా ఒక దగ్గర లింక్ ఉంది ఏదైనా సరే చెప్పమంటున్నా ఏ విధంగానైనా సరే నీకు తోచినటువంటి విధంగా ఎక్కడన్నా ఒక లింక్ ఎస్టాబ్లిష్ చెయ్యి ఊరికే ఆ బెంగళూరు ఉంది ఈ బెంగళూరు నేను బెంగళూరుకు పోతాను బెంగళూరు పోయినా కూడా నేను మామూలుగా ఇప్పుడు బెంగళూరుకి పోకూడదు అని చెప్పినట్టుగా ఎప్పుడన్నా అవసరం ఉన్నా కూడా బెంగళూరు పోతే ఆ పాల బలూరు కాబట్టి బెంగళూరులో సంబంధం ఉంది హైదరాబాద్ లోద జరిగింది ఆ హైదరాబాద్ లో ఉన్నాడు కాబట్టి ఇన్సిడెంట్ జరిగింది అది కాదు కదా ఉన్నటువంటి సంబంధం నువ్వు ఏ విధంగా రుజువు చేయగలవు అనేటువంటి ఒక సంబంధాన్ని రుజువు చేయమంటున్నా నేను మాట్లాడి పట్ట ఏదో నేను భరత వెళ్ళిపోతానని కాదు ఏదైనా ఒక ఆధారాన్ని తీసుకుని ఇదిగో ఇది సంబంధం ఉందని ఆయన బెంగళూరులో ఉన్నాడు ఈ నల్లూరులో ఉన్నాడు ఈయన బాంబేలో లో కాదు ఇదిగో ఈ సంబంధం దీనికి సంబంధించి వీడకి ఈ సంబంధం ఉందనేటువంటి ఒక లింక్ ఎస్టాబ్లిష్ కావాలి కదా ఆ లింక్ ఎస్టాబ్లిష్ చేయి రోజు నువ్వు చెప్పినటువంటి దాంట్లో నేనే చెప్పా ఏమనే కారు నాకు సంబంధం లేదు కారు నాది కాదు అది బెంచు ఇరవై లక్షలు అన్నావు ఇరవై ఐదు లక్షలు కానీ ముప్పై లక్షలు కానీ ఆ కారు ఇరవై లక్షలు అయితే నేను వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అంత నీలాగా ఉత్తర డబ్బు నాకు రాలే నీకు వచ్చినంత ఫ్రీగా కాకపోతే ఈ గోపాలరెడ్డి గేపాలంటే నాకు తెలియదు నీకు తెలుసుంటది ఎందుకంటే నిద్రలేస్తే ఎన్నికల కోసం ప్రతి ఒక్కరిని అడక్క తినడానికి ఈ జిల్లాలో ఉండే వాడు లిస్ట్ అంతా నీ దగ్గర ఉంటుంది ఎవడెవడు ఎక్కడెక్కడ చేస్తున్నాడు చేసి ముఖ పరిచయం లేనటువంటి వాడు కూడా ఎన్నికల్లో ఫోన్ చేసి చాలా మంది చెప్పారు అయ్యోడు ఎవడు కూడా నాకు తెలియదు అయినా నాకు ఫోన్ చేసి నాకు డబ్బులు అని చెప్పి చెప్పారు కాబట్టి నీకుంటా గోపాలరెడ్డి గేపాల్ రెడ్డితో ఏదన్నా అలవాటు నీకుంటా కానీ నేను ఎవరితో తెలియనటువంటి వాటితో కానీ లేదా ఎన్నికలకు సంబంధించి ఎవడైనా ఒక్క రూపాయి ఈ జిల్లాలో కానీ బయట కానీ గోవర్ధన్ అడిగడ ఎన్నికల ఫండింగ్ అని చెప్పి చెప్పు కానీ ముందు ఒక్కడిని ఈ జిల్లాలో కాదు ఈ రాష్ట్రంలో ఎవడనైనా ఫ్రెండ్ని కానీ స్నేహితులు కానీ లేదా వ్యాపారంలో ఉండేటువంటి వాళ్ళని కానీ ఎవరినైనా ఒక్కడినైనా నీకు అలవాటు నీకు ఒకళ్ళు పోసే ఈ గోపాల్రెడ్డి ఏదైనా పరిచయం ఉంటుంటే అతను ఫోన్ కొట్టుంటావు కాబట్టి నాకు ఏదైనా సహాయం చేయమని ఆయన ఏమైనా ఉన్నాడేమో దానివల్ల నువ్వు పాప ఆయన ఏమైనా తీసుకొచ్చిన లింకులో చేయడానికి ఏమన్నా ప్రయత్నం చేసేవాని అనేటువంటి అనుమానం కలుగుతుంది ఇప్పుడు కాబట్టి తమ పనంతా బెదిరించి బ్లాక్ చేస్తే అందాలు వసూలు చేసేటో నీ దగ్గర ఏదైనా లింకులు ఉంటాయి తప్ప నువ్వు ఫోన్లు చేసి ఉంటావు తప్ప నాకు ఫోన్లు చేయడం నాకు లింకులు అవటం లేదు అటువంటి పరిస్థితి నాకు రాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది